మీకు తెలుసుంటే ఇది తీసుకోండి అని అంటే తప్పకుండా అయితే నేను మిమ్మల్ని ఫాలో అవుతానండి. మీరు చెప్పిందే నేను తీసుకొని మళ్ళీ మీ ముందుకు నేను వీడియో తీసుకొస్తానండి. చూస్తున్నారు, నేను వారిని అడుగుతున్నానండి, ఎందుకంటే నేను కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. నేను కాదు, మేము కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఏంటి కన్ఫ్యూజన్, ఏంటమ్మా నీ బాధ ఏంటి, అసలు ఏమైంది, ఏంటి చెప్పు అనేసి చెప్తానండి. ఎందుకంటే అది చెప్పడానికే నేను మీ సలహా తీసుకోవటానికే, అలానే మీరు ఏం చెప్తే నేను అదే తీసుకోవటానికి అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఎవరో ఒకరు ఒకవేళ ఇదే వీడియో నాకు పాపులర్ అయింది అనుకోండి, ఈ వీడియోలో మనకి చాలా మంది కూడా కామెంట్స్ చేస్తారు కదా, మరి ఆ కామెంట్స్ని బట్టి ఏది మంచిదో అని కామెంట్స్ అయితే పెడతారు కదా, ఆ కామెంట్స్ని నేనైతే చదువుకొని ఓహో ఇది తీసుకుంటే మంచిది, ఇది మంచిది అనేసి ఇంకా నేను కూడా ఒక స్టెప్ వేయటానికి బాగుండేది కదా. ఇంతకు నేను అసలు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈరోజు అండి నేను మన ఏదైతే నా సబ్స్క్రైబర్స్ ప్లస్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళను కూడా నేను ఒక చిన్న సలహా అడుగుతున్నానండి. ఎందుకంటే మీ సలహా నాకు చాలా ఉపయోగపడిద్ది అనమాట. ఏంటి అనేసేసానంటే నేనైతే ఇప్పుడు జాబ్కి వెళ్తున్నామండి. జాబ్కి వెళ్ళేటప్పుడు మనకేంటంటే ఇక్కడ హైదరాబాద్లో ఎలా ఉండిద్దండి, ట్రాఫిక్ విపరీతంగా ఉండేది కదా. సో మార్నింగ్ అంటే అంత ట్రాఫిక్ ఉండదు, కానీ ఈవినింగ్ అయితే చాలా చాలా ట్రాఫిక్ ఉండిద్దండి. ఎందుకంటే సపోజ్ నేను ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి మార్నింగ్ టైం అనుకోండి ఒక 10 to 15 మినిట్స్లో వెళ్ళిపోతాము బస్సులోనే, ఇంకా 10 to 15 లేదా 20 మినిట్స్లో. అదే బండి అనుకోండి కరెక్ట్గా 12 మినిట్స్లో అనమాట, 12 to 13 minutes వెళ్ళిపోతాము. అంటే దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదులేండి. అంటే మార్నింగ్ ఎటు ట్రాఫిక్ ఉండదు కాబట్టి నేను ఉండే ప్లేస్ ఏంటంటే మెహదీపట్నం ఏరియా అనమాట. ఆ ఏరియా నుంచి నేను బంజారా హిల్స్కి వెళ్ళాలంటే మనకి కామన్గా ఏంటంటే బంజారా హిల్స్ అంటే ఎక్కువ ట్రాఫిక్ ఉండిద్దని మన అందరికీ తెలుసండి. ఎందుకంటే బంజారా హిల్స్లో కేర్ హాస్పిటల్, అలానే సాక్షి, వీటి దగ్గర ట్రాఫిక్ ఎక్కువగా ఉండిద్ది అనమాట. అది కాకుండా మళ్ళీ ఇక్కడ కొంచెం మనకి ట్యాంక్ బండ్ కాదండి, మనకి అంటే ఇంకా అది మొత్తం ఉండిద్ది అనమాట. మనకి మాసబ్ ట్యాంక్ దగ్గర కూడా చాలా ఉండిద్దండి. ఎందుకంటే మనకి మాసబ్ ట్యాంక్ దగ్గర సిగ్నల్ ఉండిద్ది కాబట్టి మనకి ట్రాఫిక్ చాలా ఉండిద్ది. సో మార్నింగ్ టైం అయితే ఈజీగా వెళ్ళిపోతున్నాము, కానీ ఈవినింగ్ వచ్చేటప్పుడు చాలా కష్టం అయిపోతుంది. ఈవినింగ్ ఏంటంటే మనకి అందరూ జాబు హోటల్స్ అందరూ ఇప్పుడు మామూలుగా జాబులు చేసే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు కదండి 5, 5:30కి. సో అందరూ కూడా మనకి బస్సులండి. అసలు నిజంగా చెప్తున్నామండి, బస్సుల్లో మాత్రం ఖాళీ ఉండట్లేదండి అసలు. ఎంతంటే అసలు ఇసుకేస్తే రాళ్ళంత అనే సామెత ఉంది కదండి, అలా అయిపోయింది అనమాట.
ఎందుకంటే అసలుకి ఇప్పుడు లేడీస్కి మనకి ఫ్రీ బస్సే కదా, ఆ ఫ్రీ బస్సులో అసలు ఎక్కటానికి కొన్ని అయితే మేము వచ్చేసి సాక్షి దగ్గర ఎక్కుతామండి. సాక్షి దగ్గర వెళ్ళాలన్నా, మేము ఆఫీస్కి వెళ్ళాలన్నా సాక్షి దగ్గరే దిగాలి. అలానే మేము వచ్చేటప్పుడు బస్సు ఎక్కాలన్నా కూడా సాక్షి దగ్గరే దిగాలన్నమాట, బంజారా హిల్స్లో సాక్షి. ఇక ఎట్లా ఉండిద్దంటే ట్రాఫిక్ చాలా ఉండిద్దండి. ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి అసలుకి చాలా, ఎందుకంటే మనం ఉదయం 7:40 కాదు 7:15 7:20కి ఇంట్లో నుంచి బయలుదేరితే మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 5:40, 5:45, 6 లేదా 6, ఎందుకంటే ఖచ్చితంగా 1 అవర్ పడుతుంది, ఎందుకంటే ట్రాఫిక్ వల్ల అనమాట. ఈరోజు ఏంటంటే ఫ్రైడే అనమాట. ఫ్రైడే అయితే అసలు ఫుల్ వర్షం అండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఎంత ట్రాఫిక్ అంటే అసలు అంత ట్రాఫిక్ ఉందండి. ఇంకా ఏంటంటే ఇంకైతే నేను వీడియోలోకి వచ్చేస్తానంటే ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉన్నారండి. ఎందుకంటే రెండు కన్ఫ్యూజన్ అనమాట మాకు. నాకు వచ్చేసి నా ఫస్ట్ నుంచి నాకు ఇష్టమైంది ఏంటంటే జూపిటర్ అనమాట. నేను ఇదివరకు పెప్ట్ నడిపేదాన్ని, పెప్ట్ ఓల్డ్ మోడల్ అనమాట. అది నాకు రాని టైంలో నేను దాన్ని బట్టి నేర్చుకున్నాను. ఎందుకంటే స్కూటీ మామూలుగానే అసలు రోడ్లు క్రాస్ చేయాలంటే నాకు చాలా చాలా భయం అనమాట. ఇంకా నేను అనుకునేది అనమాట ఒక్కొక్కటప్పుడు, ఇంకా పోతే పోయింది, నడుచుకుంటా వెళ్ళి బస్సులు ఎక్కి ఆటో ఎక్కి వెళ్దాము, అమ్మో ఈ ట్రాఫిక్ని చూస్తే భయం వేస్తుంది, ఇంత ట్రాఫిక్లో నేను బండి నడపగలనని చాలా భయపడ్డానండి. అసలుకి పోయే ఏంది మనం నేర్చుకునేది, అసలు నేర్చుకోవద్దు, పోతే పోయింది, ఒకరి గురించి మనకెందుకు, నేనైతే అస్సలు నేర్చుకోనని నేను బండి నేర్చుకోలేదండి ఒకానొకప్పుడు. తర్వాత ఏంటంటే చిన్న చిన్నగా నేర్చుకుందాము, అందరూ నడిపిస్తున్నారు కదా, అందరూ నడిపించినప్పుడు మనం ఎందుకు నడిపించకూడదు, ప్రతిదీ భయపడుతూ కూర్చుంటే భయపడుతూనే ఉంటాం కదని ఒక స్టెప్ ముందుకైతే వేసి స్కూటీ అయితే నేర్చుకున్నాను. గత ఒక 5 years ముందు, ఒక 3, 4, 4, 4, 5 years అవుతుందండి. ఇంకా స్కూటీ అయితే నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్లో మనకి పడిపోతాం కదా, సో మనమైతే ఎక్సలేటర్ ఇచ్చేసి నేను అంటే దాన్ని స్టాప్ చేయటం రాక ఫస్ట్లో వెళ్ళిపోయి గుద్దేసాను అనమాట. గుద్దేసి మొత్తం దెబ్బలు తగిలినాయి. సో ఇంకా రెండోసారి వచ్చేసి ఇంకా కొంచెం నేను ఎక్కడ నేర్చుకున్నాను, గుడిమల్కాపూర్లో గ్రౌండ్లో నేర్చుకున్నాను అనమాట. మార్కెట్ దగ్గర గ్రౌండ్ ఉండిందండి. ఇంకా తర్వాత అక్కడ పడేసాను, పడిపోయింది. ఇంకా మా హస్బెండ్ నేను అనమాట నేర్పించింది. 2-3 సార్లు నేర్పించి నేను ఎక్సలేటర్ ఇచ్చేసాను, కానీ బ్రేక్ చేయటం రాలేదనమాట. పడిపోయాను, లేసాను. తర్వాత గ్రౌండ్లోకి వెళ్ళామన్నమాట. గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు గ్రౌండ్లో నేర్చుకున్నాము. సో ఇంకేంటంటే ఫస్ట్ మనకి స్కూటీ నేర్చుకున్నప్పుడు ఏంటంటే టర్న్ తిరగాలి కదా, యూ టర్న్లు అవి మంచిగా తిరగాలి కదా, నేర్చుకున్నాను. తర్వాత ఏంటంటే నేను చేసిన నాకు ఇంకా స్కూటీ లేదు కాబట్టి పెప్ట్ ఉందండి. అదేదో పాత పెప్ట్ ఎవరో అమ్ముకుంటున్నట్టు అది మేము తీసుకున్నాము.
తీసుకొని ఒక 4 years బాగానే నడిపామండి. అంటే బాగానంటే దాన్ని మేము కొంత ఒక 4000 5000 దానికి దాదాపు ఒక 20, 25, 30 దాకా పెట్టుంటాము. ఇంక ఇప్పుడైతే అసలు పని చేయట్లేదు. ప్రతిసారి కూడా మెకానిక్ ఏం చేస్తున్నారంటే దీనికి బ్యాటరీ పోయింది అంటున్నారు, అయిపోయిందని ఒక 4000 లేకపోతే 5000 తీసుకుంటున్నారు. నేను కొత్త బ్యాటరీ వేసాను అని చెప్తున్నారు. మళ్ళీ యథాతిథిగా హారన్ పనిచేయదు, ఎక్సలేటర్ పనిచేయదు, సెల్ఫ్ పనిచేయదు, ఏది పనిచేయదు. ఇక విసిగిపోయామండి. అది కాకుండా ఏంటంటే మొన్నటిదాకా నేను ఇంట్లో ఉండేదాన్ని కాబట్టి ఇక నేను దాని మీద అంత ఇంట్రెస్ట్ చూపించలేదనమాట. అప్పుడు కూడా ఏంటంటే ఇక అదే రిపేర్ చేపిస్తా, ఎక్కడన్నా బయటికి వెళ్ళటానికి కదా కూరగాయలు అవి తీసుకొని ఇక అలా అలవాటు అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే ఇక తీసుకునే టైం వచ్చిందనమాట. సో రెండిట్లో ఏది తీసుకోవాలనేది కన్ఫ్యూజన్ అండి, ఏం లేదు. సో మీలో ఎవరైనా స్కూటీ గురించి తెలిసిన వాళ్ళు, అలానే దాని మైలేజ్ కానీ దాని కాస్ట్ కానీ, ఫ్యూచర్లో దాని వలన ఏంటి బెనిఫిట్స్, దాన్ని అమ్మినప్పుడు ఏంటి బెనిఫిట్స్, దాని వలన మనకు వచ్చే బెనిఫిట్స్ ఏమిటి, అలానే దాని పార్ట్స్ అంటే ఒకవేళ దానికి రిపేర్ ఉందనుకో పార్ట్స్ అనేవి తొందరగా దొరుకుతాయా, అవి ఏముంటాయి, దేనికి అవైలబుల్ ఉంటాయి అనేది తప్పకుండా అయితే మీరు కామెంట్స్లో తెలపండి. ఏంటంటే ఇంతకీ నేను యాక్టివా తీసుకోవాలా జూపిటర్ తీసుకోవాలా? నేనేంటంటే ఎప్పుడు నాకు కోరిక జూపిటర్ నడపాలని నాకు కోరిక. మా హస్బెండ్ ఏమంటారంటే దానికి లైఫ్ ఉండదు, యాక్టివా తీసుకుందాము అనేసి. అంటే దీంట్లో కూడా ఒకటి ఉందండి, ఎందుకంటే కొంచెం నేను షార్ట్గా ఉంటాను అనమాట, నాకు కాళ్ళు అందవు, అంటే నడపగలను, నేను నడుపుతాను. బట్ ఏంటంటే మనకి ఊర్లో అనుకోండి, ఊరిలో నేను యాక్టివా నడిపాను బాగానే, ఎందుకంటే మా తెనాలి దగ్గర కాబట్టి తెనాలి నుంచి చుండూరు వెళ్ళి మళ్ళీ తెనాలి వచ్చాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే ట్రాఫిక్ కదా, బాగా ట్రాఫిక్ కదా, మనం ఇక్కడ రూల్స్ అనేవి పాటించాలి. రూల్స్ అంటే మనం హెల్మెట్ పెట్టుకుంటా పాటించాలి. బట్ ఇంత ట్రాఫిక్లో నువ్వు ఆపగలవా, గమ్మున బండి ఆపగలవా? అలానే మనకేంటంటే మెయిన్ కాళ్ళు అనేవి కింద అంటే మనం బండిని అనేది ఆపేస్తాం కదా. నాకు కొంచెం ఆనవండి కాళ్ళు, అదేనమాట. నీకు ముందే కాళ్ళు ఆనవు, ఇప్పుడు నువ్వు బండి కొనిస్తే నీ కాళ్ళు ఆనుతాయో లేదో అనేసి భయపడుతున్నారనమాట. నేనేమో సరే ఇంక ప్రతిసారి భయపడుతూ భయపడుతూ ఉంటే ముందుకు వెళ్ళలేం కదా, ఏదో ఒకటంటే కొత్త బండి కదా, కొత్త బండి అన్నప్పుడు డ్యామేజీలు చేస్తే ఎలాగని అది ఓ భయం అనమాట. అంటే మేము డబ్బులు మొత్తం పెట్టి కొనే అంత స్తోమత మాకు లేదండి. ఏదో ఒక 20-25 మా శాలరీలు వచ్చినప్పుడు కట్టుకొని దాన్ని ఈఎంఐ పెట్టుకుందామని అంతే. ఇప్పుడు ఏంటంటే నేనేమంటానంటే జూపిటర్ కొందామని, అంటే అది ఇది ఒకటే ఉండిద్ది. దానికి మేము అడిగినప్పుడు 4000 ఏమో డిఫరెంట్ ఉంది అంతే, కానీ రెండే ఒకటే. కానీ లైఫ్ అనేది యాక్టివ్ ఎక్కువ ఉంటుంది, పార్ట్స్ ఎక్కువ యాక్టివ్ దొరుకుతుంది. ముందు ముందు కూడా మనకి యాక్టివా మంచిదని నేనేమో జూపిటర్ అనమాట. నిజంగా అండి, ఈ రోడ్ల మీద వెళ్తుంటే నేను ఆ జూపిటర్ వంకే చూస్తాను అనమాట. అంటే నాకు ఇష్టం అనమాట అది జూపిటర్ తీసుకోవాలని కల అనమాట. సో ఇంతకు మీరు తప్పకుండా నాకు కామెంట్స్ తెలపండి, నన్ను యాక్టివా తీసుకోమంటారా లేకపోతే జూపిటర్ తీసుకోమంటారండి. సో మీరు పెట్టే కామెంట్స్కి ఎక్కువ ఏ కామెంట్స్ ఇస్తే నేనైతే తప్పకుండా అదే ఫాలో అవుతానండి. అంటే నాకు పెద్దగా అవి ఏం తెలీదు, కానీ కాకపోతే ఏంటంటే నాకు ఇష్టం అనమాట జూపిటర్ అనేది. సో తప్పకుండా మీరైతే కామెంట్స్లో తెలుపుతారు కదండి. ఈ వీడియో చూస్తే మీకు తెలుసుంటే ఇది తీసుకోండి అని అంటే తప్పకుండా అయితే నేను మిమ్మల్ని ఫాలో అవుతానండి. మీరు చెప్పిందే నేను తీసుకొని మళ్ళీ మీ ముందుకు నేను వీడియో తీసుకొస్తానండి. సో ఇదేనండి చిన్న సలహా అనమాట. మన వ్యూయర్స్ కానీ యూట్యూబ్లో మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కానీ ఒక మంచి సలహా చెప్తే దాన్ని ఫాలో అవ్వాలని చూస్తున్నానండి. సో ఏది బెటర్ మీరు తప్పకుండా కామెంట్స్లో.